మిషన్ గుడ్లు కుట్టే మిషన్ పెట్టుకుంటుంది. వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టేసుకుంటుంది. పందిలి పొయ్యి ఏర్పాటు అన్నీ ఇక్కడ. ఈ ప్లస్ ఊహలో ఊహల్లో మేడలు కడతా ఉంటాము. <laughs> కృప ఎత్తుకుపోయి చేసి వరలు
ఎత్తుకోపోతా, టబ్బులో వేసుకొని ఎత్తుకెళ్ళిపోతా. సూర్య ఎంత చెత్తగా పెరుగుతుంది. అలా చెట్ల వల్ల అంతా మరుగైపోయింది.
మరుగు
నేను ఇక్కడి నుంచి ఇంతవరకు అని తీసాను, అక్కడి నుంచి తీయలేకపోయినా వాటిని.
ఉంది
భయంకరంగా ఉంది. అది కూడా నరికేసి అదే సగం పెద్ద పొద మౌనైపోయింది చూడది. కరగడ చెట్లు వేసుకుంది దాని బదులు.
ఎడతారే తీయాలి దీన్ని.
ఈ పొద కూడా తీసేయాలి, తీసేసి.
అదేవిధంగా ఎంచున్న రాళ్ళు పేర్చి ఆడదాకా ఇయ్యే మట్టి పిల్లలే.
ఈ చెట్లు అమ్మటేనా?
చెట్లు ఎమ్మటి పెట్టేసి మట్టి వేసినప్పుడు ఇటు జారుకుంటాయి కిందకి పిల్లలు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చాలా ఎండగా ఉంది. ఎండకి పని చేసి చేసి ఒక్కసారిగా మంచం చెట్టు కింద ఉంటే పిట్టలలాగా వచ్చి వాలిపోయినాము. అంటే చూడు ఎట్లాంటి ఎండ కాస్తుందా.
<laughs>
ఎండగాని కొంచెం తక్కువ ఉన్నా వాతావరణం సహకరించుంటే పని ఆగకుండా అలాగే చేసేస్తున్నట్టోళ్ళమే.
చేసేవాళ్ళమే.
ఇంకా <laughs> అంటే ఇప్పుడు దాకా మేము అంటే మాట్లాడుకోకుండా చే- ఏ పనైనా కొంచెం మాటలతోనే చేపిస్తా అంట పని.
కొంచెం పిట్టలు లాగొచ్చి వాళ్ళేమంట మంచం మీద. చూడారు చెప్తుంది.
నేను మాట్లాడుతా అంట, నవ్విస్తా అంటే ఇట్లా చేసుకుంటా అంటే పని తెలీదు, పని అవుతుందని కూడా తెలీదు. మాటలు పడి పని చక్కట అసలు ఎంత అవుతుందో కూడా తెలీదు.
కానీ ఇక్కడ
అట్లాగా ఇప్పుడు ఏంటంటే ఎండకి ఇంక మాటలు కూడా రాలా, అది వచ్చిన పాయింట్.
<chuckles> చెప్పాలంటే చెప్పాలంటే మన కృప ఆడపెట్టయితే నాకు ఒళ్ళు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పింది. <chuckles>
<laughs>
అందుకని తీసుకొచ్చి మంచం మీద కూర్చోబెట్టాను.
అదే మాటలు కూడా రాలే. ఇంకా మాటలు వచ్చే పని అయితే ఇంకా ఎండతో పని లేకుండా పని చేస్తుంటాం.
కొంచెం
మాటలు రాపిస్తారు, చెట్టు కింద కూర్చునేసాం.
భలే ఎండ అండి అసలు. ఈ ఎండకి పని చేయాలంటే చాలా కష్టం. ఇది ఉదయాన్నే స్టార్ట్ చేసింటే అయిపోండేది.
ఉమ్.
ఉదయాన్న నేను అంటే కంప అడవికి వెళ్ళాను, కంప తెద్దామని, కంప తెచ్చి చుట్టూ నాటుదామని అడవికైతే వెళ్ళాను. అంటే నేను అనుకున్న పని జరగలేకపోయింది. పాములు, అబ్బా చిన్న మూడు పాములు కనిపించాయి. రెండు నాగు పాములు, ఒకటి పెంజిరు అనమాట. మూడు పాములు. రోజు టైం బాగలేదు, పాములు తిరిగే రోజు ఇది అని <chuckles> నేనైతే ఇంకొద్ది కొట్టిన కంప కూడా ఒక దక్కడేసి వచ్చాను. రేపు వెళ్ళి తెచ్చుకోవచ్చులే, ఈరోజు ఏందో ఇన్ని మూడు పాములు కనిపించినప్పుడు ఇంక మనం ఉండటం కూడా కరెక్ట్ కాదు. కూరగాయల చెట్లు తెచ్చున్నామండి, విత్తనాలు తెచ్చున్నామండి, కొన్ని విత్తనాలు తెచ్చున్నాము, రకరకాల విత్తనాలు తెచ్చున్నాము. మొన్న వీడియోలో కూడా చూపించాము. వాటిని అయితే వేయాలన్నమాట, అది ప్లానింగు. కూరగాయల చెట్లు వేసి కూరగాయలు పండించాలి. పండించి కృప అయితే అమ్మద్ది. అమ్ముతావా?
అమ్మను అత్తమ్మలకి మా అమ్మోళ్ళకి మాకు సరిపోతాయి కూర.
సరే, చెప్పడం మర్చిపోయాము. మా మా పెద్ద బాబుకి దగ్గినప్పుడు గల్లతో పాటు కొంచెం రక్తం వచ్చిందని మొన్న వీడియోలో మేమిద్దరం మాట్లాడుకుంటే మాట్లాడుకున్నాం కదా, దాన్ని బట్టి చాలామంది కామెంట్ చేశారు, ఇప్పుడు ఎలా ఉంది బాబుకి, ఎమర్జెన్సీగా ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించండి అని చాలామంది కామెంట్ చేశారు.
పిల్లాడికి
చాలా thanks అండి. మా మా పట్ల, మా పిల్లల పట్ల ఇంత శ్రద్ధగా మీరు మంచిగా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అది ఏం కాదంటండి, వేడి ఎక్కువ అయిన దానివల్ల అలా వచ్చిందంట బాబుకి.
వచ్చింది.
ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, వేడి బాడీలో వేడి ఎక్కువ అవటం వల్ల అలాగ వస్తుంది, దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం జరిగిందనమాట.
అందుకని ప్రస్తుతానికి రెండు రోజులు స్కూల్ పంప స్కూల్ కూడా పంపించలేదు బాబుని, నీరసంగా ఉండేసరికి.
ఈరోజు వెళ్ళాడు.
ఈ రోజు హుషారుగున్నాడు, బాగుంది, దగ్గులేదు, కొంచెం జలుబు ఉంది అంతేను, ఇంకా ఎక్కువ లేదు కాబట్టి.
నేను
ఎందుకని ఎందుకు ఆబ్సెంట్ అని దగ్గరే కదా బడి అనేసి ఏదైనా ఇబ్బంది అయితే తీసుకెళ్ళి వచ్చేసి తీసుకొచ్చేసడానికి అని అనుకునేసి పంపించాను స్కూల్కి. పిల్లాడైతే బాగున్నాడండి.
బాగున్నాడండి, బాగున్నాడు. దేవుడి దయ వల్ల, మీ ప్రేమ వల్ల, మీ సపోర్ట్ వల్ల పిల్లోడైతే బాగున్నాడండి.
మీ సపోర్ట్, మీ ప్రేమ
అది ఆ విషయం చెప్పదామని మర్చిపోయాం, మళ్ళీ అది చెప్పాలి కదా, అంతమంది కామెంట్ చేసి అడిగినప్పుడు చెప్పటం మా బాధ్యత. పిల్లోడు బాగున్నాడు, మేము బాగున్నాము. ఇంకా ఇంటి పనులు అయితే చేసుకుంటా ఉన్నాము. చూద్దాం కృప ఎంతవరకు పని వచ్చింది అనేది చూద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్. మా ఆయన ఉదయం చేసి ఈ వర్క్ చేసి అడుగుకి వెళ్ళి తేలేకపోయాడు మోపులనైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ బొంగుల్ని ఇట్లా కట్టాడు. మరి ఎందుకు నాకు పెద్దగా ఐడియా లేదు, చెప్పున్నాడు కొంచెం కొంచెంగా. ఇక్కడ మాత్రమే చెట్లు వేస్తాం మనం అని. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇక్కడ దాకా చెట్లు అయితే వేస్తాము.
ఇక్కడ దాకా అండి. ఈ ప్లేస్లో ఏంటంటే, ఈ ప్లేస్లో అక్కడ పాత ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు అయితే ఇప్పేస్తాం. ఇంకా ఇప్పేసి దేవుడి దయ వల్ల నా దేవుడి మీద భారం వేసి ఇంటి పని అయితే స్టార్ట్ చేసేస్తాము.
ఆ సామానం అంతా స్టార్ట్ చేస్తాము.
ఇంట్లో అయితే ఉండలేకపోతున్నాం. ఇంత కష్టపడితే ఇంత కష్టపడి వీడియోలు చేస్తా, మీ సపోర్ట్ ఇంత మంచిగా ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంత సపోర్ట్ ఉండి కూడా మేమైతే మేము అనుకో
వెనక బయట ముందుకు అడిగి
రోజు రోజుకి ఇంకా వెనక్కి వెళ్తున్నాం కానీ ముందుకైతే రాలేకపోతున్నాము. సొంతంగా చిన్న ఇల్లు కానీ, చిన్న ఇల్లు మా ఎంత ఇల్లు చాలు, ఎంత ఇల్లు చాలు మాకు.
చిన్న చాలు మాకు,
చిన్న డాబా ఇల్లు, ఒక చిన్న వరండా, కిచెన్, బెడ్రూమ్, హాలు అంతే. అదే వరండా అంటే హాలే కదా, అంతే. ఒక హాలు, ఒక చిన్న బెడ్రూము, కిచెను, చిన్న ఇల్లు సరిపోతుంది.
అది ఎంత సరిపోద్దో అంత.
ఒక చిన్న ఇల్లు అయితే మేమైతే రెడీ చేసుకుంటామండి మేమే. ఇదిగో ఇక్కడ దీని అయితే ఇప్పేస్తాం ఇంకా త్వరగా, ఈ పని అయిపోయిన అమ్మటే. కృపా మొక్కలు
మా ఆయన ఏంటంటే ఓయ్ ఇల్లు పెద్దమ్మి అంటే వద్దు కృప, దాంట్లో నాకు ఒక డ్రీమ్, నా కళ ఉంది, ఇది నా కళ నెరవేర్చుకోవాలంటే ఏంటంటే లక్ష మంది సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు ఏంది అదే సిల్వర్ బటన్ వస్తుంది, దాన్ని ఆ ఇంట్లో పెట్టాలంట.
అది నెరవేరు. సిల్వర్ బటన్. ఇంకా ఇంకా పదివేల మంది అండి.
ఎందుకంటే
ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.
లైక్ అప్పుడు దాకా
నా కోరిక ఏంటంటే, నా కోరిక ఆ సిల్వర్ బటన్ వచ్చినప్పుడు ఈ ఇంట్లో అలా తగిలించాలనేది నా కోరిక. కానీ అది నెరవేరుతుందా నెరవేరదని నాకు
ఎందుకంటే నెరవేరుతుంది, లేట్ అవుతుంది.
పదివేలు సబ్ పదివేలు వస్తే ప్లీజ్
ప్లీజ్ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా ఆయన కొరకు, ఎందుకంటే మొదటి నుంచి ఆ ఇంట్లోనే వీడియోస్ ఎక్కువ చేస్తున్నా చాలా.
ఆ ఇంట్లో వీడియో చేసి లాస్ట్ ఫైనల్లో దగ్గరకు వచ్చాను పదివేల మంది.
ఫ్రెండ్స్ మీకు ఇంకోటి కూడా చెప్పాలి, ఇల్లు ఇప్పియాలి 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 అంటా అంటాం, కానీ దాన్ని ఇప్పాలంటే మళ్ళీ మనసు కష్టంగా ఉంటుంది.
మనసు రాదండి.
ఎందుకంటే
ఇద్దరమే ఆ ఇల్లు కట్టేటప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ అయితే లేదండి.
లేదు
దాదాపు అది ఆ ఇల్లు కట్టి అయిపోతుంది, ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు
ఆరు సంవత్సరాలు అవుతుంది ఆ ఇల్లు కట్టి. కృప నేను ఇద్దరం ప్లానింగ్ చేసుకొని దీని ఎలాగైతే కట్టామో అలాగే దాన్ని కట్టామన్నమాట. మాకు అంత అవగాహన లేకున్నా కానీ ఇద్దరమే కలిసి, ఎందుకంటే పెద్దవాళ్ళ మీద పోటీగా పెద్దవాళ్ళు ఉండరు కదా, మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేసిన తర్వాత మాకు పెళ్ళైన కొత్తల్లో అదే మమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేసి పిల్లలు వీళ్ళు కాలు మీద వీళ్ళు బతకాలి, లేకుంటే ఎట్ట బతుకుతారు చూద్దాం అన్నట్టుగా పంపించినప్పుడు ఒక కోపంతో ఆ ఇద్దరమే మేము బతికి చూపిస్తాము ఇద్దరమే అన్నట్టుగా వచ్చి కట్టిన ఇల్లేనండి ఇది.
మేము మాటలు అప్పుడు చాలా మంది నవ్వారు, ఇది పూరీలు లేకపోతే పాక బర్రెలు పాక అన్నారు కదా అన్నారు.
నవ్వారు. అవును, చర్చి యా బర్రెపాకలరు బర్రెపాకలరు దాన్ని
సరే ఏదో ఒకటి మాకు ఫస్ట్ అదే చాలు, నాకు అదే చాలు అనుకున్నాను.
ఆ ఇల్లు అట మనసు రావట్లా.
అందుకని ఇప్పడానికి చాలా మనసు రావట్లా.
చూడండి, ఇద్దరమే చాలా కష్టపడ్డాం. ఈ మట్టి మట్టి గోడలు పెట్టడం అన్నీ చాలా కష్టపడ్డామండి. తాటాకు గాలి వాన వచ్చిన ప్రతిసారి ఆ ఇంట్లో భయపడి మేమైతే వెళ్ళేది లేదు, ఆ ఇంట్లోనే ఉండేది. ఎంత గాలి వచ్చినా, ఎంత ఏమో తుఫాను వచ్చింది ఒకసారి, ఆసాన్ తుఫాను కదా, ఆ తుఫానుకైతే మా ఇల్లు గడగడ గడగడ వణికిపోయిందండి.
ఇట్లా ఊగింది ఇల్లు, చూసా పైకి ఆ ఇల్లు
అయినప్పటికీ కృప నేను ఇద్దరమే ఇంట్లోనే ఉన్నాము, భయపడలేదు, అస్సలు భయపడలేదు. ఏమైతే అవ్వద్దు అన్నట్టుగా ఇంట్లోనే ఉండాము. ఆ తుఫానే భయపడి వెళ్ళిపోయింది, మా ఇల్లుకి మాత్రం ఏం కాల.
అంత. ఇప్పుడు ఇల్లు ఇప్పాలనుకుంటున్నాము, ఇప్పుడు అనేది మనం ఇప్పియాలి.
కానీ ఇప్పాలి, ఇప్పితేనే ఇక్కడ ఒక మంచి ఇల్లు ఏర్పడుద్ది, లేకుంటే ఇదే చూసుకుంటూ ఉండిపోదు. కొన్ని కొన్ని అంతే కృప, కొన్ని ఇష్టమైనటిని వదులుకుంటేనే ఒక స్టెప్ ముందుకెళ్ళగలుగుతాం, లేకుంటే అక్కడే ఉంటాం అన్నమాట. అది తెలుసుకోవాలి మనం. ఇదిగో ఇంక ఇంక నా దీని గురించి ఎవరిని చెప్పు.
ఇదిగో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదిగో ఇది ఈ ప్లేస్లో ఒక చిన్న పందిలైతే వేస్తామండి.
ఇక్కడ
కృప అక్కడ అక్కడ మిషన్ గుడ్లు కుట్టే మిషన్ పెట్టుకుంటుంది.
ఇక్కడ గుడ్లు
వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టేసుకుంటుంది. పందిలి పొయ్యి ఏర్పాటు అన్నీ ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టుకుంటామండి.
మనం వీడియోస్ చేసుకోవడానికి పొయ్యి ఏర్పాటు అన్నీ ఇక్కడే.
ఇదిగో ఇక ఈ నాటున్నాం కదా, ఇక్కడి నుంచి అక్కడ వరకు మొత్తం కూరగాయ చెట్లు, పూల మొక్కలు. ఆహా, కృప ఏం ఫీల్ అవుతుందో చూడండి. కృపకి నేనైతే ఒక ఒక ఏమంటారు ముందుగా ఒక సినిమా లాగా చూపించేస్తా ఉన్నా చెప్పి మాటలతోనే, మరి జరగద్దో జరగదు.
చాలా జరగండి, చాలా చెప్పున్నావు కానీ కానీ కొన్ని జరగన్నాయి, కొన్ని జరగలే. కానీ ఇది జరగద్దని నమ్ముతున్నా, ఎందుకంటే అన్ని ఏర్పాట్లు
ఇదండి ఇక్కడి నుంచి అక్కడి నుంచి పూల మొక్కలు ఇట్టా వచ్చి ఇలా ఇటువైపు అక్కడ దాకా. ఇప్పుడు మేము అంతే ఇక్కడంతా ఇక్కడ మొక్కసంగం చెట్లు వేద్దాం అనుకున్నాం ఎక్కువగా. అంటే ఈ నేలన కొద్దిగా అవి అయితే వస్తాయి బంక్ ఇది. ఆ సైడ్ అటు సైడ్ వచ్చి అంటే ఈ బెండకాయ మొక్కలు, వంకాయ వంకాయలు తెచ్చు, టమోటా అన్నీ తెచ్చున్నామా, ఎన్నో పది రకాలు తెచ్చున్నాం, మర్చిపోనాం ఏమేమి తెచ్చున్నాం అనేది.
అన్నీ ఉన్నాయా, పది రకాలు ఉన్నాయి. తెచ్చున్నాం తెచ్చున్నాం అన్నీ. అంటే రోజువారీగా వాడే కూరగాయలని మొత్తం తెచ్చున్నాం, కానీ డిఫరెంట్గా కూడా తెచ్చున్నాం. ఎందుకంటే అవి ఎప్పుడు మనం పండించినట్టు చూడలేదు. క్యారెట్, బీట్రూట్ ఆ విత్తనాలు కూడా ఉన్నాయంటే అవి కూడా తెచ్చాము. ఎట్లాగొస్తాయో చూద్దాం అనేసి మనం అయితే ఎప్పుడు చూడలేదు వాటిని.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలాంటి మాటలు చెప్పాలంటే వాస్తవంగా కొత్తగా పెళ్ళయ్యి సపరేట్ కాపురం పెట్టిన ప్రతి భార్య భర్త మధ్యలో వచ్చే మాటలే ఇలాంటివి. అంటే ఊహలో ఊహల్లో మేడలు కడతా ఉంటాము.
ఎక్కువ ఒకసారి అయితే పేపర్ మీద ఇట్లా ఉండాలి ఇల్లు.
<laughs> అంటే
ఫ్రెండ్స్ మేము ఇక్కడికి రాకముందు ఇక్కడ స్థలం చూసిన తర్వాత ఏంటంటే ఇల్లు మనం ఇట్ట కట్టుకోవాలని మా ఆయన ఒక
మైన డ్రైవింగ్ అది ఇది స్కెచ్.
పెన్ను పుస్తకం తీసుకునేసి మొత్తం నీట్గా హాలు పైన చుట్టుపక్కల అన్నీ నాకు నిజంగా అబ్బా నిజంగానా అనే దాంట్లో ఆయన బొమ్మ వేస్తుంటే నిజంగా ఆ బొమ్మ ఇంట్లోకి నేను వెళ్ళిపోయినట్టు అక్కడ తిరుగుతుంటే అంతా ఊహించేసుకున్నా, అంతా బాగా అనిపించింది.
<laughs> బొమ్మ తీరా చూస్తే ఆ గుడిసెల్లు కట్టించా.
తీరా
<laughs>
అయినా సంతోషమే నాకు, మాకు అదే ఎక్కువ. చాలా
ఇప్పుడు దీన్ని కూడా బొమ్మ వేసా ముందు
అన్ని బొమ్మలే.
ముందు కెచ్చేసుకుంటానండి పేపర్ మీద ఇలా కట్టుకోవాలి ఇల్లు అని.
ఇప్పుడు
అప్పుడు అలాగా కట్టేసాను అనమాట దాన్ని.
ఇప్పుడు మేము అనుకుంటున్న పెద్దలు ఏంటంటే అనుకోలేదు, అనుకుని ఉన్నాం కొంచెం ఇట్లా ఇట్లా ఇట్లాగానే ఆలోచన లేవు, ఇంత కట్టలు అంతే
దానికైతే ఎలాంటి ఆలోచన లేవు కృప. అది ఎట్ట కట్టాలి అట్ట కట్టాలి ఏం లేదు, జస్ట్ స్టాండర్డ్గా ఒక ఇల్లు ఉంటే చాలు.
స్టార్ట్ మంచి అంతే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఈరోజు అదేనండి, ప్రతి కుటుంబం ప్రతి కుటుంబం కాదండి, అదే కొత్తగా పెళ్ళి అయ్యి సపరేట్ కాపురాలు కాపురం పెట్టి ఇలా ఇలా ఉండాలి, మన భవిష్యత్తు ఇలాగ ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు కదా అందరూ. అలాగే మాకు కూడా ఒక చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆలోచనలు అవన్నీ మేము ఊహల ద్వారా మీకు చెప్పేస్తున్నాము. అవన్నీ నెరవేరాలని అవన్నీ నెరవేరాలని మీరందరూ ఒక్కసారి కోరుకోండి అబ్బా, ఖచ్చితంగా నెరవేరిపోతాయి అవి.
ఇది అన్నమాట ఈరోజు బ్లాగు. ఇంకా మాకు పని ఉంది, వర్క్ ఉంది, ఇంకా చేయాల్సింది, అది చేస్తాము. రేపు కూడా చెప్పలేం, దీనికి సంబంధించిన వీడియోనే వస్తుంది. కొంచెం మా కోసం చేపలు ఎదురు చూస్తున్నాయి అంట అక్కడ, చేపలు కూర చేయాలి.
చేపలు తెచ్చుకోవాలి. అత్తమ్మలు అత్తమ్మల్ని రెండు చేపలు రెండు రెండైనా మూడైనా పైన తీసి పెట్టేత్తమ్మా, నాకు కూరకు కావాలని చెప్పాను, తీసి పెట్టినారు. ఇప్పుడు అలా వెళ్ళేసి చేపలు తెచ్చుకుని వండుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్. అందరూ సబ్స్క్రైబ్ చేసిండి అబ్బా ప్లీజ్.
<laughs>
సిల్వర్ బటన్ మన గుడిసింట్లో ఎలాడాలి.
అంతే.